ఇంకా ఈరోజైతే సండే కదా! సండే అంటే ఇంకేముంది చెప్పండి. మామూలుగా అయితే పిల్లలు మామూలు మండే టు సాటర్డే వచ్చేసి ఆహ్, కాలేజ్‌కెళ్ళిపోతారు. ఏదో మన వర్క్ ఏదో చేసుకొని కాసేపు రెస్ట్ అలా ఉంటుందనమాట. ఈ సండే వచ్చిందంటే ఆహ్, వన్ ఒక్క పనికి డబల్, డబల్, త్రిబుల్ అయిపోతుందనమాట. ఇంక ఈరోజు నేను బట్టలు కూడా వాషింగ్ మిషన్‌కేయలేదు. ఇంకా వంట రూమ్‌లోనే సరిపోయింది. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నేను ఏం చేశాను కిచెన్‌లో అనేది ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఉదయాన్నే వచ్చేసి ఇంకా నై టిఫిన్ అయితే ఏం చేయలేదు ఈరోజు. పిల్లలకైతే పెరుగు అన్నం కొంచెం తిక్కుగా కలిపేసి తిరగమాతేసి పెట్టేశాను. ఆహ్, ఇంకా ఇతనికి మామయ్య గారికి రాగి జావ చేశాను. జావ చేసే ముందు ఏంటంటే మన ఓట్స్ ఉంటాయి కదా! కాస్త పెన్నం పైన అటు ఇటు వేయించేసి ఆహ్, వాటర్‌లో నానబెట్టి వేశాను. ఎందుకంటే డైరెక్ట్‌గా మనం గాని దాంట్లో వేసామంటే గడ్డలు గడ్డల్లాగా వచ్చేస్తుందనమాట. అందుకని దానికి స్వీట్ వచ్చేసి చక్కెర వేయకుండా బెల్లంతో చేస్తాననమాట. ఇంకా ఓట్స్ అనేది స్మెల్ రాకుండా వచ్చి ఒక యాలుక మాత్రం అంటే ఆహ్, ఇలాచి ఆహ్, దంచి వేసేస్తాను. ఇంకా అది కంప్లీట్ అయిపోయి ఆహ్, తాగిన ఆహ్, గ జావ తాగిన గిన్నెలు ఇంకా అవన్నీ కడిగే లోపల ఒక రౌండ్ టీ అయితే ఏసేసాను నేను. ఇంక టీ ఒక రౌండ్ టీ ఏసేసిన తర్వాత ఇంకా కాస్త మిగులుతుందనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ చే ఇంకా వన్ లంచ్ రెడీ చేయాలి కదా! ఇంకా సండే ఎట్లో కొంచెమే పనుంటుందనుకున్నాను నేను. ఎందుకంటే బిర్యానీ లాంటిది ఎక్కువ అడగరు. ఎందుకంటే రెండు డేస్ ముందే చేశాను కదా! ఇంక ఈరోజైతే రైస్ రసంతో సరిపెట్టేద్దాం అనుకున్నాను. కానీ ఆహ్, మొత్తం ప్లాన్ అంతా రివర్స్ అయిపోయిందనమాట. ఇంగా ఫస్ట్ అయితే గిన్నెలన్నీ కడిగేసి ఎక్కడెక్కడ పెట్టేసిన తర్వాత మిగిలిన టీ అయితే పెట్టుకొని వేడి చేసి తాగేశాను. ఎప్పుడు కూడా లేడీస్ అయితే రెండు టైమ్స్ ఏసేస్తారు కదా! మిగిలింది మనకే కదా! అలా మరి ఎంతమంది చేస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండబ్బా! ఇంకా ఇతనైతే వచ్చేటప్పుడు చికెన్ తెచ్చేసాడనమాట. ఇంకా పిల్లలందరికీ తలా ఒక లెగ్గేయాలని చెప్పి లెగ్ పీసులు, లాలీపాప్‌లనేవి సెపరేట్‌గా తెచ్చాడు. ఇంకా చికెన్ సెపరేట్ తెచ్చారు. ఏం చేసేదని అడిగితే సంగటి చేయమని చెప్పారు. మమ్మీ సంగటి వద్దని పిల్లలు. ఇంకా వాళ్ళ కోసమయితే రైస్ అయితే పెట్టేశాను. హ్మ్. పిల్లలు తినని పిల్లల కోసం రైస్ పెట్టేశాను. ఇంకా మా అందరి కోసం వచ్చేసి సంగటి చేసేసాను. ఇంకా చికెన్‌కొచ్చి మసాలా నేను అడుగుతున్నారు, అక్క మీరేం వేస్తారు తిక్కుగా వచ్చేదానికి అనేసి. కానీ నేను సాజ్ అది గసగసాలు లాంటివి అలాంటివంతా ఏమి వేయను. కొంచెం కొబ్బెర, ధనియాలు, ఎండుమిరపకాయ కారం వేసేటప్పుడు ఏందంటే పొడి వేయకుండా ఎండుమిరపకాయ, రెండు లవంగాలు, ఒక చెక్క, ఇలాచీ ఏసి తగినంత అల్లం పేస్ట్ అంటే ఆ కర్రీ మనం ఎంతైతే చేస్తామో దానికి తగినంత యాజ్ టీజ్‌గా మసాలా అనేది తీసుకొని నేను గుజ్జుగా ప్రిపేర్ చేసి ఉప్పు, పసుపు ఏసి హ్మ్, ఆహ్, ఉడకబెట్టిన చికెన్‌ని మగ్గబెడతాను ఫస్ట్ కడిగిన తర్వాత. మగ్గబెట్టి పక్కన పెట్టిన తర్వాత ఈ మసాలా అనేది కొంచెం ఆయిలేసి బాగా ఫ్రై చేస్తాననమాట. ఎందుకంటే అది పచ్చివాసన పోయిన తర్వాత ఆహ్, చికెన్ ఎత్తి దాంట్లో వేస్తే మ నీసు వాసన అనేది రాదు మెయిన్. దానికోసం అనేసి నేను అలా చేస్తాను. ఇంకా వంట రెడీ అయిపోయింది. ఇంకా పెట్టేసాను. తినేసేసిన తర్వాత ఇంకొచ్చేసి ఇక్కడ ఆన్‌లైన్‌లో చూస్తున్నాను. మామూలుగా వేరే, వేరే ప్రోడక్ట్ ఏదో చూస్తా ఉంటే కాటన్ కవర్స్ అంటే క్లాత్ కవర్స్ ఏదో వచ్చాయి. అవి మనం ఏంటంటే కబోర్డ్స్‌లో గానీ, బీరువాలో గానీ, షెల్ఫుల్లో గానీ పెట్టేటప్పుడు ఏంటంటే ఒకటేదన్నా అవసరమని పిల్లలు బనీన్ ఏదన్నా తీయడం అలా దే అలా చేస్తారు గదా! ఒక్కటి తీయబోయి మొత్తం బెరికేస్తారనమాట. మొత్తం షెల్ఫ్‌లో నుంచి బయటికి తీసేస్తారు. అలా అవ్వకుండా ఏం చేశానంటే నేను నీట్‌గా ఆహ్, క్లాత్ అదే ఆర్డర్ అయితే పెట్టేసాను ఒక సెట్. ఎలా వస్తాయి అనుకున్నాను. చాలా బాగున్నాయి నిజంగా. పన్నెండు వచ్చాయన్నమాట. ఇంకా మెయిన్ మెయిన్‌గా మనకి డైలీ యూజ్ అయ్యేటివైతే తీసి నేను నీట్‌గా సదిరేసాను మధ్యాహ్నము. ఇంకా ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏదైనా కావాలన్నారనేసి పాప్‌కార్న్ చేశాను. ఒక్కటి కూడా మాడిపోకుండా చేశాను చూసారా? అది ఎలా చేశాననేది షార్ట్ ఒకటైతే అప్‌లోడ్ చేశాను. ఒక్కసారి వెళ్ళి చెక్‌ఔట్ చేయండి. ఈవినింగ్ టైంలో అలా ఏదో టీవీ చూస్తా ఉంటారు కదా పిల్లలు. అలా చేసిస్తే కాసేపు సరదాగా బయట ఆయిల్ ఫుడ్ కాకుండా పానీపూర్లు అలా అడగకుండా ఇదైతే తిని సైలెంట్ అయిపోతారనమాట. ఇంకా నైట్ డిన్నర్ టైమ్ అయితే అయిపోతుంది. ఇంకా ఏడు అవుతుంది. ఇంకా సరే అనేసి ఆహ్, చికెన్ అయితే మధ్యాహ్నమే లెగ్ పీసెస్‌కి, లాలీపాప్స్‌కి అయితే మసాలా దట్టించి పెట్టేసాననమాట. ఇంకా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా. గరం మసాలా వచ్చి నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. చెక్క, లవంగా అవన్నీ వేసి చేస్తాను. ఒకసారి అయితే షార్ట్ అయితే అప్‌లోడ్ చేస్తాను ఖచ్చితంగా. ఇంకా మధ్యాహ్నమే పెట్టేసాను కాబట్టి ఫుల్‌గా బాగా మసాలా అయితే ముక్కలకైతే భయంకరంగా పట్టిపోయింది. అసలు ఆయిల్ వేసినమ్మటే మామూలుగా అయితే లోపల పచ్చిగా ఉంటుంది. అలా అస్సలు అవ్వలేదు. కొంచెం టేస్ట్ చే చూసాను. ఎంత బావుందంటే నా ఆహ్, మనం ఎక్కడ కూడా కట్ చేసి మళ్ళీ కాల్చాలనిందే లేదు. అంత పర్ఫెక్ట్‌గా వచ్చింది. ఎప్పుడైనా సరే లా ఆహ్, ఫ్రై గాని చేయాలన్నా, పకోడీ చేయాలన్నా ఒక half an hour, one hour ముందే నానబెట్టేసేయండి. ఆహ్, ఆ టేస్ట్ అసలు మామూలుగా ఉండదు. ఇంకా సైడ్‌లో వచ్చేసి పచ్చిమిరపకాయ, కరివేపాకుతో ఆహ్, చేశాను. అది తినేటప్పుడు ఆనియన్ కన్నా అది బెటర్ అనేసి ఆహ్, అలా చేసేసి మొత్తానికైతే అలా కంప్లీట్ చేసేసాను నైట్. ఇంకా పిల్లలందరికీ చేస్తున్నాను. ఇంకా నైట్ డిన్నర్ అయితే పెట్టాలి. ఇంకా కొంచెం రేపు ఇంకా కాలేజ్ స్టార్ట్ కదా! రేపు ఉదయం కాలేజ్ స్టార్ట్ అంటే ఈ రోజు నుంచి బుక్కులు తడబెడతా ఉంటారనమాట. క్లాస్‌లో ఏమన్నా చెప్పారా? మేడమ్స్ ఏమన్నా చెప్పారా? ఏదన్నా పెండింగ్ ఏమన్నా ఉందా? అనేసి ఇంకా అవన్నీ లొడబెట్టేస్తా ఉంటారు మా పిల్లలు. ఇంకా వాళ్ళందరూ ఆ పనిలో అయితే ఉన్నారు. నేను ఇంకా అంత లోపల అవి ఫ్రై చేసేసి, ఇంకా పచ్చిమిరపకాయ కావాలన్నారనేసి ఆయిల్‌లో ఆ వేడి నూనెలోనే అటు ఇటు చేసేసైతే పెట్టేశాను. హ్మ్. చూసేదానికైతే కలర్‌ఫుల్‌గా ఉందనుకుంటున్నారా? టేస్ట్ అయితే దుమ్ము లేసిపోతుందనమాట. నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండబ్బా!